హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఈరోజు వచ్చేసి నిన్న ఈవినింగ్ అలాగే నైట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. చాలా రోజులు అయిపోయింది రెగ్యులర్ వ్లాగ్స్ పెట్టక, వాయిస్ ఓవర్ ఇవ్వక కూడా చాలా రోజులైందనమాట. ఇంక ఈరోజు అయితే ఈరోజు నుండి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి, చూసేసేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మార్నింగ్ పిల్లలు డ్రై ఫ్రూట్స్ అవి తినడానికి స్నాక్స్ లాగా అంటే టైం ఉంటే ఇంట్లో తింటారు. ఏదైనా టిఫిన్ కనుక ఏదైనా చేయకపోతే వాళ్ళకి నచ్చకపోతే పాలు అలాగే డ్రై ఫ్రూట్స్ తినేసి వెళ్ళిపోతారనమాట. చాకోస్ లాంటివి ఏదైనా ఉంటే పాలల్లో వేసుకునేవి. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు సంక్రాంతికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన పిండి వంటలన్నీ అయిపోయాయి, చేసిన అప్పాలన్నీ కూడా అయిపోయాయి అనమాట. అరిసెలు, కారపూస ఇవన్నీ కూడాను. మొన్న బయటికి వెళ్ళినప్పుడు డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ చాకోసు అంటే నూడిల్స్, మ్యాగీ ఇవి ఇలాంటి కొన్ని కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాను. వెళ్ళేటప్పుడు తినకపోయినా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆకలితో వస్తారు. ఎప్పుడో స్కూల్లో 12:30 తింటారు కాబట్టి 4కి 4:30కి వచ్చేసరికి ఆకలి వేస్తుంది బాగా. అందుకే ఏదో ఒకటి స్నాక్స్ అయితే ఇంకా రెగ్యులర్గా ఉండాల్సిందే. అందులోనూ ఫస్ట్ నుంచి కూడా అలవాటు, ఇంతకుముందు ఇంకెక్కువ చేసేదన్నమాట నేను స్నాక్స్. ఇంకా పిల్లలు మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేసాను. ఇవన్నీ పిల్లలకి కాదు, అన్నన్ని కూడా తినకూడదు, అందరికి నలుగురికి అనమాట. వాల్నట్స్, అంజీరు, బాదము, కిస్మిస్. కిస్మిస్ ఉట్టి తిన్నా బాగానే ఉంటుంది, నానబెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. నానబెడితే ఏంటంటే మనకి దాంట్లో ఉన్న పోషకాలన్నీ ఇంకా బాగా మన బాడీకి అందుతాయి, అందులో తొందరగా డైజెషన్ అవుతాయి అన్నమాట. మామూలుగా ఉట్టివి తిన్నదానికంటే నానబెట్టి తింటేనే తొందరగా అరుగుతాయి. కొన్ని కొన్ని ఉట్టిగా తినలేవి నానబెట్టినప్పుడు కొంచెం టేస్ట్ వస్తుంది, మెత్తగా అవుతాయి కదా అలాగా. అలాగే ఎండు ద్రాక్ష కూడా వేశాను. ఒకసారి వేసి వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి, ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసి బాక్స్లో పెట్టి మూత పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మొన్న నిన్న కూరగాయలు తీసుకొచ్చినప్పుడు మేమైతే గన్సుగడ్డలు అంటాము, గన్సుగడ్డలు తీసుకొచ్చాను హాఫ్ కేజీ. ఇవైతే కుక్కర్లో వేసి కొంచెం రాళ్ళుప్పు వేసేసి ఒక 1 విజిల్ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతాయి. అలాగని గట్టిగానూ తినకూడదు, అరగదు, అందులో ఈవినింగ్ టైం కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడుకుతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక గిన్నెలో పెడితేనేమో టైం ఎక్కువ అవుతుంది అనమాట. ఈలోపు డిన్నర్ టైం కూడా అవుతుంది. టైం ఇప్పుడు 5 అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసి ఇవి స్నాక్స్ లాగా తింటారనేసి ఉడకబెడుతున్నాను. ముందే నానబెట్టాల్సింది, వాటర్లో వేసి కాసేపు ఉంచితే ఆ మట్టి అంతా ఈజీగా పోయేది, అంత టైం పట్టకపోయేది. నాకు గుర్తులేదు. ఇంకా స్నాక్స్ ఏదైనా చేసి పెడతాను అనుకున్నాను. ఈలోపు మళ్ళీ ఉన్నాయి కదా, మళ్ళీ మెత్తగానో అయిపోవడం కుళ్ళిపోవడం ఏదో ఒకటి అవుతుంది, అట్లనే మర్చిపోతాం అనేసి ఇంకా అప్పటికప్పుడే వాటర్ వేసి బాగా 2-3 సార్లు కడిగాను. ఇంకా దాంట్లోనే వాటర్ మునిగేంత, అంటే గన్సుగడ్డలు అవి మునిగేంత వరకు వాటర్ వేసి రాళ్ళు ఉప్పు వేసుకొని ఒక 2 స్పూన్స్ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు మరీ ఎక్కువ వేయొద్దు, మరి ఉప్పు కషం కూడా అయిపోతాయి. ఒక 2 విజిల్స్, ఒక విజిల్ వచ్చి రెండో విజిల్ వస్తుంది అనగా స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈరోజు డిన్నర్లోకి చపాతీ పాలకూర పప్పు చేశాను.
ఈలోపు అవి కూడా ఉడికిపోతాయి. ఇవన్నీ ఈవినింగ్ టైము. నేను 7, 7:30 వరకే తినేస్తున్నాను. ఇంకా అంటే నాకు లోపల ఇన్ఫెక్షన్ అది ఇంకా తగ్గలేదనమాట. 6 మంత్స్ వరకు మెడిసిన్ వాడాలి. మెడిసిన్ వేసుకుంటున్నా కదా, లేట్గా తింటే వామిటింగ్ అలాగ అనిపిస్తుంది, డైజెషన్ అవ్వట్లేదు. అందుకనే అంటే పొద్దున్నే పరిగడుపున ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ టైం ఒకటి, 3 టైమ్స్. ఇంకోటేమో గాలి ఇట్లా ఆడనట్టుగా అనిపించినప్పుడు ఎప్పుడైనా డస్ట్ ఊరెళ్ళి వచ్చినాక నెక్స్ట్ డే మొత్తం డస్ట్తోనే అవుతుంది పని. ఒక 2 డేస్ వెళ్ళొచ్చినా సరే మా అందులోనూ మాకు ఇంకెక్కువ వస్తుందన్నమాట. మాకు బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగు, అందులో డస్ట్ అంతా కూడా అంటే గోడకు ఆనుకునే ఉంది. సిమెంటు అంతా లోడ్ అవన్నీ వస్తాయి కదా, ఒకసారి ఇట్లా పోసినప్పుడు కింద మొత్తం అంతా బాగా వచ్చేస్తుంది. దానివల్ల కూడా ఇంట్లో డస్ట్ ఎక్కువైపోయి కొంచెం ఆ డస్ట్ పోయినప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు వాటికి మాస్క్ పెట్టుకున్నా సరే ఎక్కువ ఇదవుతుందన్నమాట. అలాంటప్పుడు మనకి ఇన్హేల్ చేసేవి అవి ఇచ్చారు, అంటే లోపలికి తీసుకునే గాలి పీల్చుకునేవి. ఇంకా అన్నీ వాడాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఏ ఏజ్లో చేయాల్సింది ఆ ఏజ్లో చేయాలి, తినాల్సినవి కూడా అప్పుడే తినేయాలన్నమాట. మొత్తానికైతే కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకి పొట్టు తీసి అయితే ఇచ్చేసాను. నేను ఒక 2 తిన్నాను. మా వారికి ఇష్టం ఉండదు, ఆయన తినడు. నాకు చాలా ఇష్టం. నాకు పల్లీలు అంత ఇష్టం ఉండదు కానీ శనక్కాయలు గనిసగడ్డలు బాగా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి. ఇవన్నీ పొట్టు తీసేసి బాగా కాలుతుంది, టేస్ట్ చేద్దాం అనేసి ఒకటైతే పొట్టు తీసాను. మామూలుగా నిప్పుల మీద కాల్చినా కూడా బాగుంటాయి, ఇంకా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే రియల్ స్వీట్నెస్ వస్తుంది అలాగా వాటర్ వేసి ఉడికించకుండా. స్టీమ్ కూడా చేసుకోవచ్చు. చపాతీకి అయితే పిండి కలిపేసాను. అలాగే ఒక గ్లాస్ రైస్ కూడా పెట్టాను. అంటే అన్ని చపాతీ చేయాలంటే నాకు అక్కడ స్టవ్ కాడ కంఫర్ట్ లేదు, అందులోనూ చెయ్యి నొప్పి కూడా వచ్చేస్తుంది అనమాట బాగా ఏదన్నా ఇట్లా వర్క్ చేసినప్పుడు, అందులో చపాతీ పిండి లాంటివి కలిపినప్పుడు. పాలకూర కూడా కట్ చేసి ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి పెట్టాను. మామూలుగా అయితే ఆకుకూరలు కడిగి కట్ చేయాలంటారు, ఇట్లా నేను కట్ చేసిన తర్వాతనే కడుగుతాను, ఎందుకంటే ఎక్కువ ఇసుకలాగా వస్తుందన్నమాట. అప్పుడు మనకి మొత్తం తినకుండా వేస్ట్ అయిపోతుందని వాటర్లోనే వేస్తాను. అంటే నీట్గా ఉంటే ఓకే. మనకి ఊర్ల సైడ్ అటు మొత్తం కాలువల్లో కడిగే ఏర్లు లేకుండా కట్ చేసి ఇస్తారు కదా, అట్లా బాగుంటుంది. ఇక్కడే మొత్తం ఏర్లతోనే వచ్చేస్తుంది కాబట్టి మొత్తం ఇసుక ఇసుక ఉంటుంది. గోంగూర అయితే మరి ఇంక చెప్పలేమన్నమాట, మొత్తం ఇసుకనే ఉంటుంది. మనం కూరగాయలు తీసుకొచ్చిన బ్యాగ్ నిండా లాస్ట్కి చూస్తే మొత్తం ఇసుక పడిపోయి ఉంటుంది అనమాట. మ్యాక్సిమం అక్కడే కట్ చేయించుకొని వస్తాను నేను వేర్లు షాప్ దగ్గరే. పాలకూర కూడా వేసేసి లైట్గా చింతపండు వేసి పప్పు అయితే ఉడికించేసాను. తర్వాత కారం ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకొని అలాగే తాలింపు కూడా వేసాను అనమాట. ఇది కొంచెం ప్రాసెస్ పెద్దగా ఉందనేసి ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. దీంట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఇవన్నీ వేసి పప్పు తాలింపు పెట్టేసాను అనమాట. ఇంకా చపాతీ ఒక్కటి చేసేసుకుంటే మనకి అయిపోయిద్ది. అలాగే వెజ్లో పండుమిరపకాయలతో టమాటా పచ్చడి చేసాము, అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, 2 o'clock వస్తుంది. ఇక్కడ మా దీవెనమ్మ హోంవర్క్స్ అయిపోయాయని టైం 7 అయింది. వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూగా రాస్తూనే ఉందన్నమాట. దాదాపు 2.5 అవర్స్ రాసింది. ఈరోజు ఇంకా ప్రాజెక్ట్స్ లేవు, ఓన్లీ హోంవర్క్సే ఉన్నాయి. అవి కంప్లీట్ చేసి చపాతీ చేస్తున్నాను, నా దగ్గరకు వచ్చింది. మా పిల్లలు కూడా బాగా ఇష్టం అనమాట చపాతీ. ఇంకా ఇట్లా ఒత్తి కాల్చేదానికంటే మనకి చపాతీ డైరెక్ట్గా చేసుకోవడానికి వచ్చింది కదండి చపాతీ మేకర్, అది తీసుకుంటే బెటర్ ఏమో, చూడాలి ఎలా ఉంది. ఎవరైనా యూజ్ చేస్తున్నారా, తినొచ్చా దాని మీదవి, బాగుంటున్నాయా, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఏ కంపెనీ తీసుకున్నారు, కాస్ట్ ఎంత పడిందో కూడా ఒకవేళ వాడే వాళ్ళు ఉంటే చేయండి, నేను కూడా తీసుకుంటాను. అంటే ప్లేస్ అంత కన్వీనియంట్గా లేదు, టైం కూడా పడుతుంది నాకు కలపడానికి, ఇట్లా రోల్ చేయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అవుతుంది అనమాట. అదైతే కొంచెం బెటర్ కదా. ఇంకొకటి నేను ప్లేట్లో వేయడం, దీంట్లో వేయడం, మా దీవెనమ్మ అటు ఇటు కాల్చడం, పాప తనకు వచ్చినట్టు కాల్చేసింది. ఇంకా అందట్లేదు, చేయి నొప్పి వస్తుంది ఇంత హైట్ ఉండడం వల్లని స్టూల్ తెచ్చుకొని వేసుకొని చపాతీ అయితే కాలుస్తూ ఉందన్నమాట. మధ్య మధ్యలో నాకు కొంచెం అటు ఇటు కాలినట్టు అనిపిస్తే నేను తీసుకొని కొంచెం ఆయిల్ వేయడం, అది తిప్పడం రౌండ్గా అలా చేసి ఇచ్చాను. అంటే ఎక్కువ వంట చేస్తుంటే వస్తూ ఉంటారు కాబట్టి పిల్లలు, దీవెనకు కొంచెం బేసిక్స్ అవి కొన్ని కొన్ని తెలుసు అనమాట. అస్సలు తెలియకుండా ఉండదు, అలానే మొత్తం రాదు, కొంచెం కొంచెంగా ట్రై చేస్తుంది. కాకపోతే వేడి అసలు తినడానికి అసలు కొంచెం వేడిగా ఉన్నా సరే అసలు పట్టుకోలేవదు, తినదు కూడాను. బాగా చల్లారిపోయిన తర్వాత, మొత్తం చల్లారిన తర్వాత తింటది అనమాట. స్టవ్ దగ్గర కూడా వేడి అంతే, కొంచెం ఏదైనా అంటుకున్నా సరే ఇంత స్కిన్ కూడా అలాగే ఉంటుంది, చిన్నపిల్లలకి బొబ్బలు వచ్చేస్తాయి. అందుకే నేను మ్యాక్సిమం రానివ్వను. ఏదైనా కూర్చొని కట్ చేసి అవి మాత్రం చేయరనమాట, స్టవ్ దగ్గరికే వచ్చేయాలి. మనం ఏదైతే వద్దంటామో పిల్లలు అదే చేస్తారు. ఏదైనా కట్ చేసేది, తూడ్చేది, కడిగేవి ఏదైనా తీసుకురమ్మంటే అది తీసుకురారు. మొత్తానికైతే చపాతీ ఎన్ని చేశాను, ఒక 12 ఏమో చేశాను అనమాట. అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది చూడండి, కుక్కర్లో రైస్ అయిపోయి సౌండ్ వస్తుంది, అవుతుందని మనకి సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఇంక ఇది లాస్ట్, నాకు అక్కడ కంఫర్ట్ లేక షేప్ అవుట్ అయిపోయాయి చపాతీలన్నీ అటు ఇటు. ఈ పక్కనేమో వేరే కవర్ ఉంది, నాకు వచ్చినట్టుగా అటు ఇటు ఎంత వీలుంటే అంత రుద్దేశాను మొత్తం. మొత్తానికైతే 7, 7:15 కల్లా నాకు వంట అంతా అయిపోయింది. ఇంకా పిల్లలకి వేడిగా ఉన్నప్పుడే పెట్టేశాను అనమాట. వాళ్ళు టీవీ చూసుకుంటూ తినేస్తారు. ఈ చపాతీ ప్యాకెట్ కూడా ఇంకా క్లోజ్ చేసేసుకొని పిన్ పెట్టేసి, ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటే ఫ్రిడ్జ్లో పెడతాను, లేదంటే ఇంకా అక్కడ ఏదో ఒక డబ్బాలోనో బ్యాగ్లోనో పెట్టేసాను అనమాట. ఫైనల్గా కొంచెం రైస్ పెట్టేశాను, చపాతీ ఇచ్చాను, పప్పు టమాటో చట్నీ చేశాను చెప్పాను కదా, అది కూడా వడ్డిచ్చేసాను. అన్నీ బాగా వచ్చాయి అనమాట. ఇంకా నేను కూడా తినేయడమే. తినేసిన తర్వాత ఇంకా మెడిసిన్ వేసేసుకోవాలి.
ఎంత నిద్ర వచ్చినా సరే చలికి లేవబుద్ధి అవ్వట్లేదు, మెడిసిన్ వల్ల లేవబుద్ధి అవ్వట్లేదు. కాకపోతే స్కూల్కి పంపించాలి కాబట్టి ఇంకా తప్పదనమాట, బలవంతంగా లేవాల్సిందే. దీవెన కలుపుకోవడానికి రాదు అని అంటే నేను ఫోల్డ్ చేసి పెట్టాను. ఇదనమాట ఈరోజు వ్లాగ్.